బంగారాన్ని ప్రైవేట్ షావుకార్ల తానా ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళ దగ్గర కుదబెడితే ఎట్లుంటుందో ఏందో అని నమ్మకుంటా గవర్నమెంట్ బ్యాంకులలో కుదబెడతారు చాలా మంది. వాళ్ళు ప్రైవేటు గోల్డ్ లోన్ల కంటే గ్రాముకు తక్కువ పైసలు ఇచ్చినా మంచిదే, కానీ మన సొమ్ములకు భద్రత ఉంటుంది అని పోయి బ్యాంకులలో గోల్డ్ కుదబెట్టి లోన్లు తీసుకుంటారు కొంతమంది. కానీ బ్యాంకు సిబ్బందోళ్ళు కంచే షేను మేసింది అన్నట్టు చేస్తుర్రు. కస్టమర్లు కుదబెట్టిన బంగారాన్ని కొట్టేసే దొంగలు బ్యాంకోళ్ళే ఉంటున్నారు వాళ్ళు ఆడాడ గిట్లా.
బ్యాంక్ అప్రైజర్లు అందరూ దొంగలు కాదు కానీ బ్యాంకుల బంగారాన్ని మాయం చేసేటోళ్ళ దాంట్లో ఎక్కువ మంది మాత్రం అప్రైజర్లే ఉంటున్నారు. అదే మ్యాజిక్ అర్థమైతలేదు. ఎందుకంటే వాళ్ళే బంగారానికి ఇలువ కట్టేది, అది ఒరిజినలా డూప్లికేటా అని చెప్పి రసీదు కూడా ఇచ్చేది. ఇక అదే లాఘవం దొరికించుకొని బ్యాంకోళ్ళు అప్రైజర్లు కుమ్మక్కయి మంది కుదబెట్టిన బంగారాన్ని అడ్డంగా దోస్తున్నారు. చాలా జాగాల్లో ఇసొంటి పుండాకోర్రే మోపారు. కాకినాడ జిల్లా తుని మండలం తేటగుంటకాడు ఉన్న కెనరా బ్యాంకులో కూడా గసొంటి కథనే అయింది. తేటగుంట చుట్టుముట్టున్న ఊర్ల పొంటి జనం 160 మంది బ్యాంకులో బంగారం కుదబెట్టి లోన్లు తీసుకున్నారట. ఇక ఆ బంగారం అంతా 3 కిలోల మీదనే ఉన్నదట. ఆ బంగారాన్ని ఇత్తుకు లేకుండా మాయం చేసిండట బ్యాంకు అప్రైజరు. ఈ సంగతి తెలిసి బంగారం కుదబెట్టిన వాళ్ళంతా బ్యాంకులకు వచ్చి లొల్లి మోపు చేసిర్రు.
మా డబ్బులతో మీరే సార్ చేసేది గన్నలు పట్టుకుని ఏందయ్యా తమాషా?
లేదు లేదు లేదు, ఆయన జస్ట్ దాని గురించి కాదు, ఆయన ఉన్నది జస్ట్ ఏదంటే కొంచెం ఇబ్బంది కలగకుండా అంతేగాని లేదు, ఇబ్బంది పెట్టడం కాదు, ఆయన పెట్టుకున్నది ఇబ్బంది పెట్టడం కాదు, జనాలు ఇబ్బంది పెట్టడం గురించి.
ఎన్ని రోజులు దాచారు కదా మీరు.
కస్టమర్లంతా బ్యాంకులకు వచ్చి మమ్మల్ని ముంచినోని పట్టుకొని మా సొమ్ములు మాకు ఇస్తారా ఇయ్యురి, లేదంటే మా బంగారానికి ఇప్పుడున్న ధర ప్రకారంగా పైసలు, మేకింగ్ ఛార్జీలు, జీఎస్టీలు, మన్ను మశానం అన్ని కలిపి ఇయ్యురని మేనేజర్ను నిలదీసిరు.
ఏదైతే మీరు వస్తువు ఇక్కడ పోయిందో, మిస్ అయిందో, ఆ మిస్ అయిన వస్తువులో భవిష్యత్తులో ఒకవేళ వస్తువు దొరికితే ఓకే, వస్తువు దొరకకపోతే ఆ వస్తువు ప్లేస్లో వస్తువు ఇప్పుడున్నటువంటి market value plus VAT plus GST plus making charges ఇవ్వాలని చెప్పేసి మేము గౌరవ జనరల్ మేనేజర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఇక మేనేజర్ ఉండి మా పై అధికారులతోటి మాట్లాడి నెల రోజులలో మీ బంగారం మీకు ఇప్పిస్తాం, లేదంటే పైసలు ఇప్పిస్తా అని చెప్పబట్టిండు.
ఈ నెల రోజుల్లో మేము సాధ్యమైనంత వరకు నెల రోజుల్లో మేము కంప్లీట్ చేయాలని చూస్తున్నాం. ఇది మా పై అధికారులతో మాట్లాడి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తామని ఇందు మూలంగా.
ఇదే బ్యాంకులో ఇట్లా అవుడు ఇది రెండోసారట. ఇంతకుముందు గిదే కథ అయిందట. మరి ఇంటోడు దొంగల కలిసిండు అన్నట్టు బంగారం మాయం చేయాలంటే అప్రైజర్ ఒక్కంతోటి అయ్యే పని కాదు. ఖచ్చితంగా బ్యాంకు వాళ్ళ సాయం లేనిది వాడు ఒక్కడు ఆ పని ఎట్లా చేస్తాడు? ముందుగా బ్యాంకులో పనిచేసేటోళ్ళ భాగవతం ఎరకబడితే తర్వాత అప్రైజర్ కాని సంగతి ఏందన్నది బయట పడుతుందని అంటున్నారు బాధితులు. చూడురి, నమ్మి నాన పోస్తే పుచ్చిబుర్రలైనట్టు సర్కారు బ్యాంకుల బంగారానికి కూడా భద్రత లేకుండా అయిపోయింది. అవి గట్లున్నారు సిబ్బందులు కొంతమంది.